ఓం పంచమ్యై నమః. ఓం దండనాథాయై నమః. ఓం సంకేతాయై నమః. ఓం సమయేశ్వర్యై నమః. ఓం సమయ సంకేతాయై నమః. ఓం వరాహ్యై నమః. ఓం పౌత్రిణ్యై నమః. ఓం శివాయై నమః. ఓం వార్తాల్యై నమః. ఓం మహాసేనాయై నమః. ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. ఓం అరిక్నే నమః. ఈ ద్వాదశ నామాలను మూడు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, లేక నూట ఎనిమిది సార్లు కానీ ప్రతిరోజు జపించి చూడండి. ఆ ఫలితం అనేది మీకే తెలుస్తుంది. వారాహి అమ్మవారిని నమ్ముకున్న వారికి అమ్మ ఎప్పుడూ రక్షిస్తూనే ఉంటుంది. నమ్మిన వారికి శత్రు భయం అనేదే ఉండదు. మన మీద మనకు ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. వారాహి అమ్మ అనుగ్రహం మీకు కలగాలని, అష్టైశ్వర్యాలతో తులుతూగాలని కోరుకుంటూ నమస్తే.